ఏడో నెలంట.
నీకే వచ్చినంత సంబరపడిపోతున్నావేటో? చూడులే, నువ్వెంత కడుపేసుకుని డాన్సింగ్ చేస్తే జనం చూడటానికి నువ్వేమన్నా TeluguCinemaలో హీరో అనుకుంటున్నావా?
అవే అండి. ఆయ్, మరి కొంతమందికి ఏమో బాంబులు దాచుకోవడం పెచ్చండి, మరి నాకండి స్టేటస్ పెచ్చండి.
నా కూతురు జీవితం నాశనం చేయకు అని నా చేతులు పట్టుకుని భంగపడతాంది. నిలబెట్టి అడిగే తలికి నిద్దట్లోనే ఏడ్ చేసినానమ్మా.
చిన్న మాట ఒకటి చెప్పేదానికే ఫోన్ వచ్చినా ఇంట్లోంచి బయటికి గెంటేశానంటే ఆ రోజు మళ్ళీ ఎవరు లోపలికి తీసుకుని వచ్చింది? ఆకులు రాలితే నీకేంద్ర బట్ట.
ఏం తెలుసురా, ఏం చేస్తా, ఏం మారుస్తావేమో గాని మన ఫ్యామిలీ పరువు మాత్రం తీమాక. ఏదో అడిగావు కదా అని సీఎం చేశా, కొమ్ములు రాని బాక.
మరి నాకైతే చార్మినార్కున్నంత హిస్టరీ ఉన్నది. నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు. ఒక ముష్టోనికి కుప్పతొట్లో దొరికినానంట. గప్పటి సంధి ముష్టోళ్లతో ముష్టెత్తిన, కుష్టోళ్లతో దుప్పట్ల పండిన, సిసి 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 కుక్కలు కూడా అందులో పండవయ్యా. నేను ఏడేండ్లకే పిక్ పాకెటింగు, బిలాకులు టిక్కెడమ్ముడు సురువు చేసిన. దొరికితే దెబ్బలు, లేకుంటే పైసలు. నా పైలి మర్డర్ ఎప్పుడు చేసినాను అనుకున్నావు? పద్నాలుగేండ్లకి. బచ్చగాన్ని అంటే చెడ్డీ మీద మర్డర్ అన్నట్టు. ఏం చేయాలి, నే బతకాలి తమ్మి.